యాసంగి సీజన్ ప్రారంభమై రైతులు నార్లు వేసుకున్నా ఇప్పటికే గూడెం ఎత్తిపోతల నుంచి మంచిర్యాల నియోజకవర్గ రైతులకు సాగునీరు విడుదల చేయకపోవడంతో బుధవారం దండేపల్లి మండలం గూడెం లిఫ్ట్ ను బీజేపీ నాయకులతో కలిసి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి సందర్శించి సంబంధిత అధికారులతో నీటి విడుదల జాప్యంపై అడిగి తెలుసుకోవడం జరిగింది ఈ సందర్భంగా రఘునాథ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల మోటార్ల ప్యానెల్ పనులు పూర్తి కాకపోవడంతో రైతులకు సాగునీరు విడుదల చేయలేని పరిస్థితి ఏర్పడిందని అన్నారు ఎలక్ట్రిక్ ప్యానెల్ పనులు ప్రారంభమై మూడు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ పనులు పూర్తి కాకపోవడంతో రైతులకు సాగునీరు అందించలేని పరిస్థితి ఏర్పడిందని అన్నారు గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల పాలనలో రైతులకు సాగునీరు అందించగా మోసం చేస్తే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల గత రెండు సంవత్సరాలుగా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు ప్రభుత్వం యుద్ద ప్రాతిపాదికన కాంట్రాక్టర్లపై ఒత్తిడి తెచ్చి జనవరి ఐదవ తేదీలోగా పనులు పూర్తి చేసి దండేపల్లి లక్షడిపేట మరియు హజీపూర్ మండలాల రైతులకు చివరి ఆయకట్టు వరకు నీరు అందించాలని డిమాండ్ చేశారు సరైన సమయంలో సాగునీరు విడుదల చేయని పక్షంలో బీజేపీ ఆధ్వర్యంలో రైతులతో కలిసి ఉద్యమిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో మాధవరపు వెంకటరమణారావు రవి రవిగౌడ్ గడ్డం స్వామిరెడ్డి గోపతి రాజయ్య వీరమల్లు హరిగోపాల్ వెనకందుల కృష్ణమూర్తి బియ్యాల రావు రమేష్ జైన్ రవి మెరపుటోల తులసి పత్తిపాక సంతోష్ బత్తుల శేఖర్ గడికొప్పుల సురేందర్ పయ్యవుల నాగేందర్ చుంచు గిరిధర్ దుమ్మని సత్తయ్య కరుకూరి మధుకర్ కాండ్రపు వంశీ కిరణ్ దారాశేఖర్ వనపర్తి రాకేష్ బొలిశెట్టి అశ్విన్ అజ్మిరా ఈశ్వర్ నాయక్ పెట్టం శ్రీరామ్ మడిపెల్లి సత్యం కొట్టే ప్రశాంత్ ముత్తే వెంకటేష్ హనుమన్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు మంచిర్యాల్ నియోజకవర్గ రైతులకు సాగునీటిని వెంటనే మంచిర్యాల్ నియోజకవర్గ రైతులకు సాగునీటిని వెంటనే మంచిర్యాల్ నియోజకవర్గ రైతులకు సాగునీటిని వెంటనే జై జవాన్ జై గతంలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరము సంక్రాంతి పండగ సమయంలో దండపల్లి లక్షపేట్ ఆజీపూర్ మండల రైతులు అందరూ కూడా రోడ్ల మీదకెక్కి పండగ పూట నీళ్ల కొరకు ఏదైతే సాగునీటి కొరకు ధర్నాలు చేయడము కేసులు పెట్టడము జరుగుతుండే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏమన్నా మార్పు ఉంటుందని రైతులందరూ ఆశపడ్డారు కానీ ఈసారి కూడా అదే పరిస్థితి కనబడుతుంది ఇక్కడ కట్టాల్సిన ఈ రూము దాంట్లో ఏదైతే ప్యానల్ బోర్డ్స్ పెట్టడానికి కట్టాల్సిన ఈ రూము ఇది రెండు వేల ఇరవై మూడులో ఈ పని ప్రారంభమైంది ఇప్పటి వరకు ఈ పని అయిన సమయంలో పూర్తి చేయకపోవడం అంటే జూన్ నుంచి నవంబర్ వరకు ఆరు నెలలు సమయం ఉండే ఖాళీగా ఉండే కానీ సరి అయిన సమయంలో ప్యానల్ బోర్డ్స్ పెట్టకపోవడం వలన వాటికి కావాల్సిన వైరింగ్ వర్క్ చేయకపోవడం వలన మళ్ళా ఇప్పుడు ఈ యాసంగి పంటకు సరి అయిన సమయంలో నీళ్లు అందించే పరిస్థితి లేదు ఇప్పుడు అడిగితే ఉన్న అధికారులు సంక్రాంతి పండుగ తర్వాత నీళ్లు వదులుతామని చెప్తుంది ఇప్పటికే రైతులు దాదాపు నాట్లు వేసుకొని నారు పోసుకొని ఇరవై రోజులు కొన్ని గ్రామాలలో నెల రోజులైంది ఇంకా సంక్రాంతి పండుగ అంటే ఇంకా పదిహేను రోజులు కనీసం వాళ్ళు ఆగాల్సిన పరిస్థితి ఉన్నది గత వర్షాకాలం పంటలకు కూడా రైతులకు సరియైన రాలేదు వాళ్ళకు వాళ్ళు పెట్టి పెట్టిన దానికి వాళ్ళకు రాలేదు రైతులు వర్షాకాలం పంటల్లో నష్టపోయినరు ఈసారి యాసంగి పంటలు కూడా వీళ్ళ చేతిలో ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం చేతిలో ఉండే అధికారుల చేతిలో ఉండే కాంట్రాక్టర్ మీద సరియైన సమయంలో ఒత్తిడి పెట్టి సరియైన సమయంలో వర్క్ పూర్తి చేసుకోవడం వల్ల ఇలా ఈ పరిస్థితి వచ్చింది ఇప్పుడు కేవలము వారం రోజులు సమయం మిగిలింది జనవరి ఐదో తారీఖుకి ప్రతి సంవత్సరం నీళ్లు వదులుతారు మరి ఈసారి సంక్రాంతి తర్వాత అంటే దాన్ని ఇంకా కూడా డిలే చేసే పరిస్థితి ఉన్నది దీంతో రైతులు నష్టపోతారు ఒకటి సరి అయిన సమయంలో పనులు పూర్తి చేయకపోవడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది రెండోది ఎప్పుడైతే మూడు టీఎంసీ నీళ్ల కొరకు ఈ ప్రాజెక్ట్ని కట్టారు మూడు టీఎంసీల నీళ్ళు అందిస్తేనే మంచిర్యాల నియోజకవర్గంలో ఇటు వెల్గనూరు కావచ్చు అడదిక్కు తానిమడుగు నెల్కి వెంకటాపురం నుంచి మొదలుకుంటే లక్షర్పేట్ మండలం మొత్తము దొనబండ ఆజీపూర్ వరకు థర్టీ డిస్ట్రిబ్యూటర్ నుంచి ఫార్టీ డిస్ట్రిబ్యూటర్ వరకు ముప్పై వేల ఎకరాలకు నీళ్ళు అందిస్తాం కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులల్లో ఇప్పుడు అధికారులు చెప్తున్నది ఏంటంటే మూడు టీఎంసీలు కాదు కేవలం వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ నీళ్ళు వదులుతామని చెప్తున్నారు దీంతో ముఖ్యంగా ఆజీపూర్ మండలం లక్ష్యపేట మండలంలో ఉన్న ఏ చెరువులలో కూడా నీళ్లు వచ్చే పరిస్థితి లేదు ఆ ప్రాంతంలో ఉన్న రైతులందరూ నష్టపోతారు రైతుల మధ్యనే చిచ్చు పెట్టి ఇటు దండపల్లి లక్షపేట రైతుల మధ్యలో చిచ్చులు పెట్టి రైతులను రోడ్ల మీదకి దించే పరిస్థితికి ఇయాల ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది రైతుల మధ్యలా కొట్లాటలు పెట్టి రైతుల మీద ఉల్టా కేసులు పెట్టడం తప్పించి దీంట్లో సరియైన సమయంలో ప్లానింగ్ చేసుకోకపోవడం వలన సరియైన సమయంలో ఈ పని పూర్తి చేయకపోవడం వలన ఇవాళ రైతులు నష్టపోయే పరిస్థితి కనబడుతుంది ఇప్పటికైనా అధికారులను కోరుతున్నాము కాంట్రాక్టర్ పై ఒత్తిడి తెచ్చి ఇరవై నాలుగు గంటలు మ్యాన్ ఫోర్స్ పెంచండి మ్యాన్ పవర్ని పెంచండి ఇరవై నాలుగు గంటలు పని చేసి జనవరి ఐదో తారీఖు కల్లా ఈ కాల్వ నుంచి నీళ్లు అందించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము వారం రోజులలో దండపల్లి లక్షడ్పేట్ ఆజీపూర్ మండల రైతులకు నీళ్లు అందించకపోతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము ఈ ప్రాంతం రైతులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వలన యాసంగి పంటలో రైతులు నష్టపోకూడదు రైతులను కాపాడాలే భారతీయ జనతా పార్టీ రైతులకు అండగా ఉంటది వారం రోజులలో నీళ్లు అందించకపోతే రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన ధర్నా కార్యక్రమాలు చేపడతారని హెచ్చరిస్తూ అధికారులకు చెప్తున్నాం ఇరవై నాలుగు గంటలు పనిచేయించండి ఎక్కువ మందిని పెట్టండి ఎక్కువ లేబర్ ని పెట్టండి ఎక్కువ మంది ఎలక్ట్రీషియన్స్ ని పెట్టండి